అభిమానులు, సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న యంగ్ టైగర్ దేవర ట్రైలర్ వచ్చేసింది. దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన ఈ యొక్క pan India high voltage action చిత్రం ఈ నెల ఇరవై ఏడున భారీ స్థాయిలో విడుదల కానుంది. ఇక ఈ యొక్క సందర్భంగా ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ను విడుదల చేశారు మేకర్స్. మొదటి గ్లింప్స్లో ఈ యొక్క సముద్రం చేపల్ని కన్నా కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూసి చూసింది, అందుకే ఏమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు అంటూ ఎన్టీఆర్ చెప్పారు. ఇప్పుడు నెత్తురి వేట, ఎన్టీఆర్ కత్తి వేట ఎలా ఉంటుందో ట్రైలర్లో చూపించారు కొరటాల శివ. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళలో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ బ్యాక్డ్రాప్లో ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో ఎన్టీఆర్కు యాక్షన్ ఎలివేషన్ ఇస్తూ ట్రైలర్ను ప్రారంభించారు. ఇక ఆ తర్వాత మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు కాదు కాకూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ బాగుంది. ఇక ఈ యొక్క చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా త్రిపాత్రాభినయం చేస్తూ ఉన్నారు. తాజాగా ట్రైలర్తో క్లారిటీ కూడా వచ్చేసింది. ఇందులో ఎన్టీఆర్ యాక్షన్ సీన్స్తో నటన, డైలాగ్స్ అదరహో అనిపించేలా ఉన్నాయి. ఇక తారక్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కిన హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ ఇది. ఇక విలన్ ఎంత బలవంతుడైతే హీరోయిజం కూడా అంతలా ఎలివేట్ అవుతూ ఉంది అని ఫార్ములాను చూపించే దర్శకుడు కొరటాల దేవరా సినిమాలో అదే చూపించారు. సినిమాలో భైరా పాత్రలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ నటించారు. ఆయన పాత్రకు ఈ యొక్క ట్రైలర్ మంచి స్పేస్ దక్కిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో తారక్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక విడుదల చేసిన ఒక్క గంటలోనే టెన్ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును సృష్టించింది దేవరా ట్రైలర్. అయితే అతి తక్కువ టైంలోనే కేవలం ఒక్క గంటలోనే టెన్ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకున్న ట్రైలర్గా దేవరా ట్రైలర్ నిలిచిందని చెప్పాలి. ఇక ఇది ఎన్టీఆర్ ఖాతాలో సరికొత్త రికార్డు అని చెప్పాలి. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇలాంటి రికార్డును ఇంతవరకు ఎవరు క్రియేట్ చేసలేదు అని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.